జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై. నరేంద్ర మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వచ్చే నెల ఓట్లు ఉన్నాయి. ఈసారి ఓట్లల్లా మోడీ సార్ని మళ్ళొకసారి ప్రధానమంత్రి చేయాలి. ఇవాళ మనకు రేషన్ బియ్యం ఇచ్చేది మోడీ సారే, కరోనా అప్పుడు సూదులు ఇచ్చింది మోడీ సారే, ఇలా రైతుల గురించి చేసేది మోడీ సారే. మోడీ గారు ఓటేయాలి. వచ్చే నెల ఎలక్షన్లు, మోడీ సార్ కొరకు ఎలక్షన్లు. అందరు కూడా మోడీని ప్రధానమంత్రి చేయాలి మళ్ళొకసారి. కాంగ్రెస్ వాళ్ళు మొన్న గెలిచిరుగా చెయ్యోళ్ళు, ఆ పైసలను వేరే దానికి వాడుకుంటారు. నేను ఒక వారం రోజుల కింద గూడెం కాడ కాంగ్రెస్ వాళ్ళు మొన్న గెలిచిరుగా చెయ్యోళ్ళు, ఆ పైసలను వేరే దానికి వాడుకుంటారు. నేను ఒక వారం మోడీ గారిని ప్రధానమంత్రి చేయండి. ఈ నంబర్కి ఒక్కసారి మీరు మిస్డ్ కాల్ చేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. BJP జిందాబాద్, జిందాబాద్. ఎలక్షన్ల ముందు 6 గ్యారంటీలు ఇచ్చి రైతులకు అనేక హామీలు ఇచ్చి మోసం చేసి, కాంగ్రెస్ పార్టీ అంటేనే 420 పార్టీ, అబద్ధ హామీలతోటి అధికారంలోకి వచ్చింది. అందరికంటే ఇవాళ ఎక్కువ ఇబ్బంది పడుతున్నది రైతులు. రేవంత్ రెడ్డి గారు చెప్పిర్రు, పోయి లోన్లు తీసుకోండి, మేము గెలవంగానే డిసెంబర్ 9 నాడు అన్ని లోన్లు మాఫ్ చేస్తామని. 2 లక్షల రూపాయల రుణమాఫీ ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అమలు చేయలేదు. వడ్లకు 500 రూపాయలు బోనస్ ఇస్తామన్నారు క్వింటాల్కి, ఇప్పటి వరకు వడ్లకు బోనస్ ఇవ్వలే. ఇంతకుముందు 10,000 ఎకరానికి ఉన్నదానికి 15,000 చేస్తామన్నారు, ఇప్పుడు 15,000 రూపాయలు రాలేదు, రైతు కూలీలకు రాలేదు. ఇట్లా రైతులు ఈరోజు బాధపడుతున్నారు. ముఖ్యంగా mancherial నియోజకవర్గంలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కేవలం వాళ్లకు సంబంధించిన వాళ్ళకే ఇవ్వాలనే ఉద్దేశంతో గతంలో కొనుగోలు కేంద్రాలు ఐకేపీలు ఉంటుండే, డిసిఎంఎస్లు ఉంటుండే, డిసిసిబీలు ఉంటుండే. ముగ్గురు కలిసి కొన్నా కూడా రైతులకు ఇబ్బంది ఉంటుండే. సాయంత్రం పూట అయితే మబ్బు వస్తుంది, వర్షం పడుతుందని రైతులు ఆందోళన చెందుతుండే. అటువంటిది ఈసారి ఆ రెండు కూడా బంద్ చేసి కేవలం ఐకేపీ సెంటర్లను పెట్టి రైతులు ఇవాళ భయాందోళనకు గురవుతారు. వాళ్ళు తీసుకొచ్చిన వడ్లు కొనుగోలు కేంద్రాల దగ్గర పోసుకున్నారు, కానీ ఎప్పుడు వర్షం వస్తుంది, ఎప్పుడు కాంటా పెడతారు, ఎప్పుడు కొంటారని రైతులు భయాందోళనకు గురవుతున్నారు. ఇది కేవలం mancherial నియోజకవర్గంలో జరుగుతుంది. ఇది కేవలం తన పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు లబ్ధి పొందాలనే ఉద్దేశంతో ఇవాళ రైతులను ఇబ్బంది పెడుతున్నారు. అధికారులు ఎటువంటి ఇబ్బంది లేకుండా కొనుగోలు కేంద్రానికి తీసుకొచ్చిన వడ్లకు వెంటనే కాంటా పెట్టాలి, రైతులకు ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారుల మీద ఉన్నదని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు 2 లక్షల రూపాయల రుణమాఫీ, 15,000 రూపాయలు ఎకరానికి, 500 రూపాయలు వరికి బోనస్, ఇవన్నీ కూడా అమలు చేసే వరకు రైతులకు అండగా ఉండి పోరాడతామని సందర్భంగా తెలియజేస్తూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. రైతుల కొరకు పనిచేస్తున్న నరేంద్ర మోదీ గారికి అందరూ మద్దతు తెలపాలని కోరుతున్నాం.
జై.